Hey, hi guys, welcome to my YouTube channel. So ఈరోజు డే 1. ఈరోజు ఒక డాక్టర్ పోడ్కాస్ట్ తీయడానికి వెళ్తున్నాం. సో ఈరోజు ఎలా సెటప్ చేయాలి, ఎలా మొత్తం ఎలా ఉంటుంది ప్రోగ్రామ్. సో ఈరోజు ఛానల్లో కొంచెం ఒక షార్ట్ వీడియో వేసి చేస్తాను గైస్. సో వెనకాల ఒకసారి చూపెట్టండి, మా ఏమి తీసుకొని పోతుంది.
ఈ మొత్తం యాక్సెసరీస్.
సో ఈరోజు ఇత్తినేమో కిషన్, ఈయన మా ఆయన మా యూట్యూబర్, ఎడిటర్ అండ్ మొత్తం దగ్గర దగ్గర 64K subscribers ఉన్నారా?
హలో. 69K.
69K. Oh, good.
69 అంటే తెలుసు కదా మీకు.
Yes, 69K thousand, not 69K. Okay, so joke. 69,000 subscribers ఉన్నారు యూట్యూబ్లో. సో తను కూడా ఇక్కడ లింక్ ఇస్తే ఒకసారి మీరు చెక్అవుట్ చేయండి. ఓకే నైస్, వచ్చేసింది డాక్టర్ వాళ్ళ ఇల్లు. సో మనం తర్వాత కలుద్దాం. బాయ్.
Bye bye. नीचे, पूरा नीचे. Mission fail.
ఇది ఒకటి బ్రాడ్కాస్ట్లో ఫ్రంట్ వీడియో అంటే. సో హాయ్ గైస్, ఈరోజు సెటప్ చేసాం చూస్తారా guys?
One of the subscribers. Okay. That's how I connected.